బాలాజీ నగర్ మాది ఈ ట్రై సైకిల్ అప్లై పెట్టుకున్నాము రావాలి వాళ్ళకి మా ధన్యవాదాలు నమస్తే అయ్యా కరీల బజార్ అరుంధి పాలెం నెల్లూరు నాకు యాక్సిన్ గారి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది ఈ పద్నాలుగు సంవత్సరాలలో ట్రై సైకిల్తో చాలా ఇబ్బంది పడుతూ చాలా ఇబ్బంది పడతా ఉన్నాను ఏమి రెడ్డి బాబారెడ్డి సార్ గారు అప్లికేషన్ పెట్టుకున్నాను దయచేసి అతను అంతటిన స్పందించి వాటికి ప్రైజ్ సైకిల్ దయచేసారు అతనికి మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్ దయచేసి మరి సహాయం చేసినందుకు మనస్ఫూర్తిగా పూర్తిగా మనస్కారించుకుంటూ అందరికీ నమస్కారం అండి ఈ రోజు మన నెల్లూరు జిల్లాలో మన ఇంటి గారు ఎం రెడ్డి రెడ్డి విలాంగులు అందరికీ బ్యాటరీ రీసైకిల్స్ ఇవ్వడం జరిగింది ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలండి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా కొద్దిగా చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా ఆశిస్తుంది ఎందుకంటే మాలాంటి అలాంటి వికలాంగులు ఎక్కడికైనా పడి పోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం బయటకు పోవాలన్నా కానీ ఎక్కడికైనా పోవాలన్నా కానీ చాలా ఇబ్బంది పడేవాళ్ళం ఇంతకుముందు వచ్చిన గవర్నమెంట్ మాకు ఏ విధంగా సహకారం లేదండి కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రా వచ్చి రాగానే మనకి పింఛను ఆరు వేలు చేశారు అలాగే మనకి నారాయణ సార్ గారు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు రోడ్లు కూడా బాధిత ఇస్తున్నారు అన్ని విధాలుగా ఇప్పుడు మనకి తొందరలోనే వికలాంగులందరికీ హండ్రెడ్ పర్సెంట్ రాయితీతో బస్సు కూడా ఫ్రీ అని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తున్నారు అదేవిధంగా మన ఎంపీ సార్ గారు మనకి చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా ఉండండి ఎందుకంటే మనకి శ్రీశైకులు అనేది వాంటెడ్ మనం నడవాలంటే కూడా కష్టం చిన్న చిన్న వ్యాపారాలు చేసి మనం బతుకోవచ్చు అలాగే మన వికలాంగ సోదరులందరికీ అన్న తరఫున మేము ఎన్టీసార్కి చాలా రుణపడి ఉన్నాం ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి ఆశిస్తున్నాం